నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. గోదావరిఖనిలో దారుణం చోటు చేసుకుంది. రోడ్డు వైండింగ్, రోడ్డుకు అడ్డొస్తున్నాయనే పేరుతోటి రాత్రికి రాత్రి 46 ఆలయాలను ధ్వ0సం చేశారు. దీనితో గోదావరిఖని వ్యాప్తంగా కూడా ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గోదావరిఖని పట్టణంలోని ప్రధాన రహదారుల వెంట ఉన్న దారి మైసమ్మ విగ్రహాలను ఎవరు వాటిని ధ్వ0సం చేశారు అనే విషయం తెలియలేదు. కానీ ఇప్పటికైతే దానికి సంబంధించి తెలుస్తున్న విషయం ఏంటంటే, అక్కడ ఎవరైతే మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారో సబ్ కలెక్టర్ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగినట్టుగా పోలీస్ సంరక్షణలో చెప్తున్నారు. ఇది అధికారికంగా బయటికి రాలేదు, కానీ అనధికారికంగా తెలుస్తున్న మాట. ఇక రాత్రి సమయంలో కూల్చివేయడంతో తెల్లవారి లేచేసరికి అక్కడ ఆలయాలు లేకపోవడం చూసి ప్రజలంతా షాక్కి గురయ్యారు. మైసమ్మ విగ్రహాల తొలగింపు అంశం పట్టణంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇది మున్సిపల్ సిబ్బందా, రోడ్డు పనుల కాంట్రాక్టర్ అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే అధికారుల నుంచి స్పందన లేకపోవడంతో ప్రజలు మరింత ఆగ్రహానికి, ఆవేశానికి గురవుతున్నారు. ఇక ధార్మిక భావాలను దెబ్బతీసి ఈ చర్యను స్థానికులు తీవ్రంగా ఖండిస్తున్నారు. దొంగలు చేసినట్టుగా రాత్రికి రాత్రే ఇలాంటి పనులు చేయడం అమానుషం అంటూ కూడా మాట్లాడుతున్నారు. మన హక్కు గోదావరిఖనిలో మైసమ్మ ఆలయాల కూల్చివేతల విషయంలో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆలయాలు అనేవి హిందువుల హక్కు, వీటిని ఏదో ఒక కారణాలు చూపించి కూల్చివేయడం ఎంతవరకు కూడా కరెక్ట్ కాదు. ఈ కూల్చివేతలకు పాల్పడ్డ అధికారుల మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు. నేను చూపిస్తాను కొన్ని. ఎంత దారుణం అంటే కారణం ఏదైనా కావచ్చు. ఇక్కడ ఒక అన్న మాత్రం దీనికి సంబంధించి చాలా క్లియర్గా చాలా మంచి విషయాలు చెప్పారు. ఇవి మనందరం వినాల్సిన అంశాలు. అంటే రోడ్డు మీద డ్రైవ్ చేస్తూ వెళ్తూ నిజంగా కూడా దారికి అడ్డొస్తున్నాయని తొలగిస్తే మరి అదే దారిలో అడ్డంగా ఉన్న దర్గాను ఎందుకు కూల్చట్లేదు అనేది అన్న ప్రశ్న. ఒకసారి చూడొచ్చు.
ఇది రమేష్ నగర్ నుంచి కళ్యాణ్ నగర్ పోయే ప్రధాన రహదారి. అక్కడనేమో మరి
రైట్, 1 minute 21 seconds ఉంటుంది వీడియో. వీడియో డైరెక్ట్ స్క్రీన్ మీద ప్లే చేయండి, అప్పుడు చాలా క్లియర్గా కూడా కనిపిస్తుంది.
నైటే కడిగి మంచిగా లైట్లు గిట్ల.
అన్న పోనీయండి. ఇది రమేష్ నగర్ నుంచి కళ్యాణ్ నగర్ పోయే ప్రధాన రహదారి. అక్కడనేమో మరి గుడి కూల్చేసిర్రు. ఏది మన ఆటో డ్రైవర్స్ యూనియన్. ఆ గుడితో పాటు శివలింగం కూడా ఉంది, పూర్తిగా కూల్చేసిర్రు. ఇది ఎక్కడుందన్న? ఇది కూల్చేసిర్రు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంటే ఇది దేని మీద ఉంది? మన డివైడర్ మీద ఉన్నది. డివైడర్ మీద ఉన్న దాన్ని కూడా ఇది ట్రాఫిక్ అంతరాయం అని చెప్పేసి కూల్చేసిర్రు. అనుకోని
కూతవేటు దూరంలో ఉన్నటువంటి అటు చూపించు, ఆడ రోడ్డు ముందర
కూల్చేసిర్రు. ఇక రోడ్డుకు దగ్గరనే ఇప్పుడు ఈ రెండు కూల్చేసిర్రు కదా, మరి ఇప్పుడు రోడ్డుకు దగ్గర ఉన్నది రెండు రోడ్డు మీదకి వచ్చి పూర్తిగా రోడ్డు మీదకి వచ్చి మా ట్రాఫిక్ అంతరాయం ఇది కల్పిస్తుంది.
కూతవేటు అడ్డం డైరెక్ట్
మరి ఇది దర్గా, ముస్లింలకు సంబంధించినటువంటి దర్గా, మరి ఇది ఎందుకు కూలగొడతలేరు? పోని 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 పోని, ఇదెందుకు కూలగొడతలేరు? పోని చేసి. అవునా
పక్క బండి అది ఇంకా మంచిగా చేసి తయారు చేసి ప్రతి
నైటే కడిగి మంచిగా లైట్లు గిట్ల.
అన్న పోనీయండి. ఇది రమేష్ నగర్ నుంచి కళ్యాణ్ నగర్ పోయే ప్రధాన రహదారి. అక్కడనేమో మరి గుడి కూల్చేసిర్రు. ఏది మన ఆటో డ్రైవర్స్ యూనియన్, ఆ గుడితో పాటు శివలింగం కూడా ఉంది, పూర్తిగా కూల్చేసిర్రు. ఇది ఎక్కడుందన్న? ఇది కూల్చేసిర్రు. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంటే ఇది దేని మీద ఉంది? మన డివైడర్ మీద ఉన్నది.
డివైడర్ మీద
డివైడర్ మీద ఉన్న దాన్ని కూడా ఇది ట్రాఫిక్ అంతరాయం అని చెప్పేసి కూల్చేసిర్రు. అన్న పోనీ
కూతవేటు దూరంలో ఉన్నటువంటి అటు చూపించు, ఆడ రోడ్డు ముందర
కూల్చేసిర్రు. ఇక రోడ్డుకు దగ్గరనే ఇప్పుడు ఈ రెండు కూల్చేసిర్రు కదా, మరి ఇప్పుడు రోడ్డుకు దగ్గర ఉన్నది రెండు రోడ్డు మీదకి వచ్చి పూర్తిగా రోడ్డు మీదకి వచ్చి మా ట్రాఫిక్ అంతరాయం ఇది కల్పిస్తుంది.
కూతవేటు అడ్డం డైరెక్ట్.
మరి ఇది దర్గా, ముస్లింలకు సంబంధించినటువంటి దర్గా, మరి ఇది ఎందుకు కూలగొడతలేరు? పోని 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 పోని, ఇదెందుకు కూలగొడతలేరు? పోని చేసి. అవునా?
పక్క బండి అది ఇంకా మంచిగా చేసి తయారు చేసి ప్రతి
ఒక్కొక్క ఆలయాన్ని చూస్తుంటే చాలా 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 ఆవేదన వ్యక్తమవుతుంది. చూడండి, అమ్మవారి విగ్రహం ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది. ఆటో అన్నలంతా కూడా ప్రతిరోజు అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఆలయాన్ని కూడా కూల్చివేశారు. ఎక్కడైతే సీసీ కెమెరాలు లేవో కరెక్ట్గా ఆయా ఏరియాలలో ఆలయాల ధ్వంసం అయినట్టుగా కూడా తెలుస్తోంది. గోదావరిఖనిలో ఇది చాలా దారుణమైన అంశం అని చెప్తున్నారు అక్కడున్న విహెచ్పి వాళ్ళతోటి, అలాగే అక్కడున్న స్థానికులతోటి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాము. విహెచ్పి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 2 నెలలకు క్రితం రోడ్డు వైండింగ్ మిగిలిన పని వాటి మీద కొన్ని ఆలయాలను తీసేస్తున్నామనే ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ దీనికి సంబంధించి రామగుండంతో పాటు మరికొన్ని ఏరియాలలో ఏవైతే వీళ్ళు చెప్పారో ఏరియాలలో దర్గాలు మిగిలినవి కూడా ఉన్నాయి. మీరు కూల్చేయాలి అనుకుంటే రోడ్డు వైండింగ్లో అన్నింటినీ తీసేయండి, కానీ హిందూ ఆలయాల మీద మాత్రమే ఇలాంటిది చేస్తామంటే ఊరుకోమని దీన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్ళినట్టు, ఎమ్మెల్యే కూడా దానికి తగ్గట్టుగానే తీస్తే అన్నింటినీ తీస్తాము లేకుంటే లేదు అని మాట్లాడినట్టుగాను చెప్పారని, కానీ రాత్రికి రాత్రే ఈ హింసకు, ఈ ఆకృత్యానికి పాల్పడ్డారు. పోలీసులు వెనక ఉండి ఒక ఏమంటారు బుల్డోజర్, ఆ బుల్డోజర్తో వీటన్నిటిని కూల్చినట్టుగా చెప్తున్నారు. ఇది ఎంత మాత్రము కూడా ఆమోద యోగ్యం కాదు అంటున్నారు. ఇక అలాగే దీనికి సంబంధించి ఎమ్మెల్యేతో అలాగే అధికార పార్టీ వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇలా రోడ్ల మీద ఉండడం ఎందుకు, గల్లీ గల్లీకి మేము ఒక అమ్మవారి ఆలయం కట్టిస్తాము, మనం తెలంగాణ బోనాలు చేసుకున్నట్టు సెలబ్రేట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఫస్ట్ కూల్చిన దానికి సమాధానం చెప్పండి రాబాయ్ అంటే మేము కట్టిస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసం అంటే మీ ఇష్టం వచ్చినట్టు కూల్చేసి తర్వాత మేము కట్టించేస్తాము. అండ్ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయంటే సుప్రీంకోర్టు హిందూ ఆలయాలను మాత్రమే కూల్చమని ఆర్డర్స్ ఇస్తోందా? నిజంగా కూడా 1 minute 21 seconds video చూస్తే మీరు ఆ కర్వ్ దగ్గర నిజంగా కూడా దర్గా కొంచెం అడ్డుగానే ఉంది. మరి రోడ్డు వైండింగ్ అంటే దర్గాను కూడా చేయాలి. అన్నిటికంటే దారుణం మీరు చూసే ఉంటారు, ఇక్కడ ఒక ఆలయం ఫుట్పాత్ మీద ఉంది. ఫుట్పాత్ మీద ఉన్న ఆలయం రోడ్డు వైండింగ్కో లేకపోతే అక్కడ ఏమంటారు ట్రాఫిక్ జామ్కో ఎలా కారణమవుతుంది? ఏవేవో రీజన్స్ చెప్పేసి హిందూ ఆలయాలను అయినా మీరు చేసేది చట్ట విరుద్ధమైన పని కానప్పుడు, చట్ట ప్రకారమే మీరు చేస్తున్నప్పుడు అర్ధరాత్రి సమయంలో ఈ ఆలయాలను కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకటి కాదు, రెండు కాదు, 46 ఆలయాలను గోదావరిఖనిలో దారుణంగా ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందనో లేకపోతే రోడ్డు వైండింగ్లో అడ్డొస్తుందనో తీసేయడం ఎంతవరకు కూడా సమంజసం కాదు. దీనికి సంబంధించిన విజువల్స్, ఫొటోస్ అన్ని మీరు క్లియర్గా చూడొచ్చు. ఇదే దర్గా గురించి నేను చెప్పింది. సేమ్ ఈ కర్వ్ వెళ్తున్న టైంలో ఈ దర్గా కూడా నిజంగా అడ్డొస్తుంది అన్న వీడియోలో కూడా చేసి చూపించాడు. మరి వైండింగ్ అంటే ఇలాంటి వాటిని కూడా తొలగించాలి. అండ్ విశ్వ హిందూ పరిషత్కి సంబంధించి కూడా కొంతమంది మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పారు, ఇక్కడ కొన్ని దర్గాలు పిరిలు పెట్టేవి ఇలాంటివి కొన్ని అడ్డమే ఉన్నాయి, వాటిని కూడా తీసేయాలని మేము గతంలోనే చెప్పాము. ఆ నేపథ్యంలోనే ఆగింది, రాత్రికి రాత్రి ఇదంతా జరిగిందని. గోదావరిఖని రమేష్ నగర్ కూడలి నుంచి కళ్యాణ్ నగర్ వెళ్లే వైపు ఒకే వైపు ఉన్నటువంటి హిందూ గుడులన్నింటినీ కూలగొట్టారు. మరి అదే ఏరియాలో ట్రాఫిక్ అంతరాయంగా ఉన్న దర్గాను ఎందుకు కూలగొట్టలేదని అక్కడ ప్రశ్నిస్తున్నారు. దర్గా మరియు మైసమ్మకు సంబంధించిన ఫోటోలను స్థానికులు R voice కి పంపించడం కూడా జరిగింది. ఆ ఫొటోస్ ని కూడా మనం ప్లే చేస్తున్నాం. అలాగే దీనికి సంబంధించి సబ్ కలెక్టర్ తో ఒక్కసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకు అనంటే ఈ హిందూ ఆలయాలు మాత్రమే అడ్డున్నాయా, రాత్రికి రాత్రి వీటిని కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది అడిషనల్ కలెక్టర్తో ఒకసారి మాట్లాడేందుకు ప్రయత్నం చేద్దాం. నేను కాల్ చేస్తున్నాను.
పెద్దపల్లి అడిషనల్ కలెక్టర్ గారికి మనం కాల్ చేస్తున్నాం.
The number you have dialed.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
రైట్, కాల్ కట్ చేయడమో లేదా కాల్ బిజీ అవుతుంది. అండ్ కలెక్టర్ గారికి కూడా ఒకసారి ప్రయత్నం చేద్దాం మనం. ఎందుకు అనంటే ఇది చాలా పెద్ద ఎత్తున మనోభావాలకు సంబంధించిన అంశము. ఏకపక్షంగా రాత్రికి రాత్రి హిందూ ఆలయాల్ని కూల్చేయడం అనేది ఎంతవరకు సమంజసం కాని అంశము.
The number you have dialed is currently busy. Please try.
So calls cut చేస్తున్నారు. పరిస్థితి చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. గోదావరిఖనిలో జరిగిందైతే దారుణం. నిజంగా కూడా ఈరోజు గోదావరిఖని కలెక్టర్లు కానీ, గోదావరిఖనిలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ప్రభుత్వాలు కానీ ఆ ట్రాఫిక్ నిబంధనల కోసమో రోడ్డు వైండింగ్ల కోసమే ఆలయాల్ని 46 ఆలయాలను కూల్చేశారు అంటే ఇక అక్కడ ఉన్న దర్గాలు లేదా అక్కడ రోడ్లకు అడ్డంగా ఉన్న పీర్లకు సంబంధించి కూడా కూల్చేయాలి. అక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది చేపట్టాలి. అంటే హిందువుల ఆలయాల విషయాలకు వచ్చేసరికి చట్టాలు గుర్తొస్తాయి, సుప్రీంకోర్టు తీర్పులు గుర్తొస్తాయి, లేకపోతే ఇంకొకటి గుర్తొస్తుంది, లేకపోతే ఇక్కడ ఆలయం కూల్చేసి ఎక్కడో తీసుకుపోయి కట్టేస్తా అనగానే హిందువుల మనోభావాలు క్లియర్ అయిపోతాయి. ఇది తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక పరిపాటిగా మారిపోతుంది. ఆలయాన్ని కూల్చేయడం ఎవడో అనామకుడు అయ్యో కూల్చేశారని హిందువులంతా తిరగబట్టడంతో మీరు బాధపడకండి, ఇంతకంటే బాగా ఆలయం కట్టిస్తానని చెప్పడం ఎవరికి కావాలి? ప్రతిరోజు కొలు పూజలు తీర్చుకొని పూజలు చేసుకొని విశ్వాసంగా ఆ దారిలో వెళ్తున్నప్పుడు ఒక శుభకార్యం మీద కానివ్వండి, ఒక పని మీద కానివ్వండి వెళ్తున్నప్పుడు ఆ సర్కిల్ దగ్గర వచ్చిన అమ్మవారికి దండం పెట్టుకొని వెళ్తే శుభం జరుగుతుందని ఆలోచనతో భావనతో ఉండే హిందువుల మనోభావాలను దెబ్బకొట్టి ఎక్కడో తీసుకెళ్తాం, అక్కడ మీరు బోనాలు బాగా చేసుకుందరు కానీ సందడి చేసుకుందరు కానీ అంటే ఆడున్న ఎమ్మెల్యేలకి రాజకీయ పార్టీ నాయకులకు చెప్తున్నాం, అన్నా మీరు బోనాలు ఎలా చేసుకోవాలనేది తెలంగాణలో చెప్పాల్సిన అవసరం లేదే, ధూమ్ ధామ్ లెక్క బోనాలు చేసుకుంటూనే ఉంటాం. అసలు రాత్రికి రాత్రి దీన్ని చేసింది ఎవరు? ప్రజలు పెద్ద ఎత్తున దీనికి సంబంధించి క్వశ్చన్ చేస్తున్నా కూడా మేం చేశామని ఎవరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? సీసీటీవీ నాకు ఇంకా అక్కడ కొంతమందితో మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటంటే ఫోన్స్లో సీసీటీవీ ఫుటేజ్ ఎక్కడెక్కడైతే లేదో, అంటే సీసీటీవీ కెమెరాలు నిఘాలో ఏవేవైతే లేవో అక్కడ ఆలయాలను పక్కగా కూల్చేశారంటే మీరు చేసింది దొంగ పనా దొర పనా?
దొంగ పనే కాబట్టే కదా ఆ రాత్రి పూట 12 ఒంటి గంట దాటిన తర్వాత ఎవరు లేని సమయంలో చేశారు అని అంటే అసలు ఏం జరుగుతోంది? దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఇది చాలా దారుణమైన అంశం. గోదావరిఖనిలో 46 ఆలయాలను రోడ్డు వైండింగ్ పేరుతో లేకపోతే ట్రాఫిక్ అంతరాయాలు, ట్రాఫిక్ జామ్ల పేరుతో కూల్చడం అనేది ఏ మాత్రం కూడా సమంజసం కాదు. హిందువులను మనోభావాలను దెబ్బతీసిన అంశమే. తీర్పు ఉంది, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ఉంది, ఇవి ఉంది అంటే ధైర్యంగా పగటిపూట చేయాలి, అంతేగాని అర్ధరాత్రి దాటిన తర్వాత చేయాల్సిన అవసరం ఏముంది? మరి ఈ తీర్పు అనేది హిందూ దేవి దేవతల ఆలయాలకే వర్తిస్తాయా, మిగిలిన వాటికి వర్తించవా? శివయ్య ఆలయం కూడా ఉందని అన్న వీడియోలో చెప్పడం కూడా చూస్తున్నాము. దీనికి సంబంధించిన అన్ని విజువల్స్ అలాగే ఫొటోస్లను కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఏదేమైనా దీనిపై అధికారులు అలాగే కలెక్టర్ స్పందించి వెంటనే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కూడా మనం ప్రయత్నం చేశాము. అండ్ అక్కడ ఎమ్మెల్యే నెంబర్కి ట్రై చేశా కానీ ఆ ఎమ్మెల్యే నెంబర్ నాకు దొరకలేదు. కలెక్టరు అలాగే అడిషనల్ కలెక్టర్ నెంబర్స్ దొరికాయి. వాళ్ళతో మాట్లాడి అసలు ఇది ఎందుకు జరిగింది అనే విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం అయితే నా వంతుగా చేశాను. కానీ వాళ్ళు కాల్స్ ఆన్సర్ చేయకపోగా కాల్స్ కట్ చేసిన వైనాన్ని కూడా మీరు చూశారు. ఏదేమైనా అంటే వాళ్ళు బిజీలో ఉండొచ్చు, ఏదైనా వర్క్లో ఉండొచ్చు, కానీ దీనికైతే వాళ్ళు సమాధానం చెప్పాలి. అండ్ కూల్చిన ఆలయాలకు సంబంధించి తప్పు చేసిన ప్రతి ఒక్కరి మీద యాక్షన్ తీసుకోవాలి, యథావిధిగా కావాలి. అన్యాయం అన్న రోజు పూజలు అందుకునే దేవుణ్ణి కూల్చేసి ఎక్కడో కొత్త దేవుణ్ణి కట్టించేస్తాం, అక్కడ పూజ చేసుకోండి అని, ఇది మీరు మిగిలిన మతాల విషయంలో చెప్పగలుగుతారా? మీరు ఒక హిందువులే కదా, అయ్యుండి కూడా మీకు మనస్సాక్షి ఎలా లేకుండా ఉంటుంది? సెక్యులర్ అనే విధానాన్ని ఎందుకు నూరిపోసుకొని హిందూ ఆలయాల విషయంలోనే ఇలా ఉంటున్నారు అంటూ కూడా గోదావరిఖని వ్యాప్తంగా స్థానికులు ప్రశ్నిస్తున్నారు. చూడాలి మరి దీని మీద ఎమ్మెల్యే కానీ, అక్కడ విశ్వ హిందూ పరిషత్ కానీ, బజరంగ్ దళ్ కానీ, అలాగే హిందూ సంస్థలు కానీ, అలాగే అక్కడ ఉన్న కలెక్టర్తో పాటు అధికారులు కూడా ఏం స్పందిస్తారు అనేది, ఇంతకు మున్సిపల్ అధికారుల పనా లేకపోతే మరెవరి పనైనా, దీని మీద ఎందుకు మౌనం వహిస్తున్నారు అనేది అయితే బయటికి రావాల్సిన అవసరం ఉంది. మరి మీరేమంటారు? ఇలాంటి దాష్టికాలకు కారణం ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.